శ్రీమాత్రే నమః. లలిత సహస్రనామ స్తోత్రంలో ఈరోజు సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూప మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియా. యంత్రము అంటే ముందు మనం అర్థం తెలుసుకోవాలి. ప్రతి దేవతకి కూడా ఒక్కొక్క యంత్రం ఉంటుంది. ఎక్కడైనా ఆలయాల్లో ముందుగా ఒక దేవత విగ్రహాన్ని ప్రతిష్టాపన చేసేటప్పుడు తత్సంబంధమైనటువంటి యంత్రాన్ని ఆ విధి విధానాలతో ఆ మంత్రోచ్చారణ చేస్తూ ఎన్నిసార్లు చేయాలో అన్నిసార్లు చేసి మాత్రమే యంత్రస్థాపన చేసిన తర్వాత ఆ మూల విరాట్టుని ప్రతిష్టాపన చేస్తారు. ఈ యంత్రాధిష్టాన దేవత యొక్క శక్తి కూడా తరంగాలు తరంగాలుగా ఆ ప్రాంతం అంతా కూడా వ్యాపిస్తూ ఉంటుంది. ఇది యంత్రం అంటే. అన్నింటిలోకి కూడా చాలా మహిమ కలిగినటువంటిది, చాలా శ్రేష్టత్వాన్ని పొందినటువంటిది శ్రీ చక్రం. ఇది చరాచర జగత్తుకి ప్రతీక, విశ్వ మానవాళికి మొత్తానికి కూడా ప్రతీక శ్రీచక్రం. అందుకే దీనిని శ్రీచక్ర రాజము అని చెప్పి నేను అంటారు. శ్రీచక్ర రాజ నిలయ అని చెప్పి చెప్పుకుంటున్నాం కదా పరమేశ్వరికి ఉండేటువంటి నామాల్లో. ఆ శక్తి తరంగాలు, పరమేశ్వరి యొక్క శక్తి తరంగాలు విశ్వమంతా కూడా వ్యాపించే ఉంటాయి. తర్వాతి నామం సర్వతంత్ర రూప, సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూప. సర్వతంత్రములు తన శరీరముగా కలిగినటువంటి తల్లి. తంత్రం అంటే ఏమిటి? ఇది ఉపాసనా విధి, కర్మకాండ. అంటే ఏ విధంగా పూజ చేయాలి, ఏ విధంగా అర్చన చేయాలి అనేటువంటిది అన్ని రకాలైనటువంటి పద్ధతుల్లో కూడా ఈ తంత్రశాస్త్రాలు ఉన్నాయి. సాత్వికులు వైదిక దేవతలని పూజ చేస్తూ ఉంటారు, రాజసికులు యక్షరాక్షసులను పూజ చేస్తూ ఉంటారు, తామసికులేమో భూతప్రేత పిశాచ గణాలని చేస్తూ ఉంటారు తాంత్రికమైనటువంటి పద్ధతుల్లో. భగవద్గీతలో శ్రద్ధాత్రయ విభాగ యోగము అనేటువంటి అధ్యాయంలో భగవానుడు ఏం చెప్తాడు అంటే, యజంతే సాత్వికాన్ దేవాన్ యక్షరక్షాంసి రాజసాహ ప్రేతాన్ భూతగణాంశ్చాన్యే యజంతే తామసా జనాహ. అంటే స్థూలమైనటువంటి అర్థం ఏంటి? సాత్వికులేమో వైదిక దేవతల్ని ఆరాధిస్తారు, రాజసికులేమో యక్ష రాక్షసులని ఆరాధిస్తారు, తామసికులు భూతప్రేత పిశాచ గణాలని ఆరాధిస్తారు. కాబట్టి అన్నిట్లో కూడా ఈ మూడు గుణాలు మిశ్రితమయ్యే ఉంటాయండి. కాబట్టి తంత్రాలు అనేటువంటివి ఒక ఉపాసనా పద్ధతి, ఉపాసనా క్రియను గురించి చెప్పేటువంటివి తంత్రశాస్త్రాలు. సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూప మనోన్మణి తర్వాతి నామం. శరీరము, మనస్సు, బుద్ధి ఇవన్నీ కూడా ఎక్కడ లయమైపోతాయో అది ఉన్మణి స్థానము, మనోన్మణి.
సాధకుడు గ్రంథిత్రయాన్ని భేదించి బ్రహ్మగ్రంథి, విష్ణుగ్రంథి, రుద్రగ్రంథి అని చెప్పి చెప్పుకున్నాం. షట్చక్రాలు ఉద్దీపన చేసి ఊర్ధ్వముఖంగా ప్రయాణింపచేసి కుండలిని శక్తిని ఆజ్ఞాచక్రం దాటిన తర్వాత, ఆజ్ఞాచక్రం అంటే రెండు కనుబొమ్మల స్థానంలో ఉంటుంది. ఆజ్ఞాచక్రం దాటిన తర్వాత ఆ శక్తి సహస్రార కమలానికి చేరుకునేటప్పుడు మధ్యలో మళ్ళీ 9 స్థానాలు ఉంటాయి. ఆ 9వ స్థానంలో 8వ స్థానమేమో సుమన అని చెప్పి నేను అంటారు. ఆ సుమన కూడా దాటిన తర్వాత ఆ బ్రహ్మరంధ్రానికి కిందుగా ఉండేటువంటి స్థానం ఉన్మనీ స్థానం. ఆ ఉన్మనీ స్థానం దాకా చేరిన తర్వాత అసలు మనస్సు అనేటువంటిది ఇక పనిచేయదు, శరీరమే పనిచేయదు. ఇంకా మనస్సే పనిచేయనప్పుడు ఇక శరీరంలో కూడా ఒక సమాధి స్థితి ఏర్పడుతుంది అనమాట. కాష్ట సమాధి స్థితి ఏర్పడుతుంది. ఆ స్థితిలో అది బ్రహ్మరంధ్రం కిందుగా ఉంటుంది ఆ ఉన్మని స్థానం అనేటువంటిది. ఇవన్నీ కూడా లయమైపోయేటువంటి స్థితిని అది మనోన్మణి అనేటువంటి స్థానం, బ్రహ్మరంధ్రానికి కిందుగా ఉండేటువంటి స్థానం. సర్వయంత్రాత్మిక సర్వతంత్రరూప మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ. 4 నామాలు ఇక్కడ మనకి కనపడుతూ ఉన్నాయి. దీనిలో మహేశ్వరి, మాయ కలిగినటువంటి వాడే మహేశ్వరుడు అని చెప్పి కనుక ఇక్కడ చెప్పుకున్నట్లయితే ఆ మహేశ్వరుని యొక్క మాయా స్వరూపమైనటువంటి శక్తి మహేశ్వరి. భగవద్గీతను కూడా మనం ఇక్కడ చాలాసార్లు తెచ్చుకోవచ్చు. ఎందుకనే అంటే అక్కడ కూడా కృష్ణ భగవానుడు అదే చెప్తాడు, మమ మాయ దురత్యయ. మాయ అనేటువంటిది ఎక్కడి నుంచి ఆవిర్భవించింది? నా వల్లనే ఆవిర్భవించింది, ఇది త్రిగుణాత్మకమైనటువంటిది అని చెప్పి నన్ను గనక శరణు వేడినట్లయితే మాయ పోతుంది అని చెప్పి అంటాడు. కానీ చెప్పినంత తేలిక కాదు మాయ నుంచి వదిలించుకోవటం అనేటువంటిది. ఆ మాయా స్వరూపిణిగా త్రిగుణాత్మికగా ఉంటుంది, ఈశ్వరత్వాన్ని పొంది ఉంటుంది. ఇక్కడ శివశక్తుల ఏకత్వ సిద్ధి ఏకస్వరూపాన్ని చెప్తున్నారు కాబట్టి మహేశ్వరుడు మహేశ్వరి అనేటువంటి రెండు రూపాలు కూడా ఒకటే భావాన్ని మనం తీసుకోవాలి. అటువంటి తల్లి మహాదేవి. దివ్వ అనేటువంటి ధాతువుకి ప్రకాశించటము అని చెప్పి అని అర్థం. చాలా గొప్ప తేజస్సుతో ఉండేటువంటి తల్లి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ. ఆమెయే మహాలక్ష్మిగా కూడా పేర్కొనబడుతూ ఉన్నది, లక్ష్మీ స్వరూపం. అష్టాదశ శక్తిపీఠాల్లో కూడా కొల్హాపురంలో ఉండేటువంటి మహాలక్ష్మి అష్టాదశ శక్తిపీఠాల్లో. ఇంకా ఆ మహాలక్ష్మి తత్వం అనేక రకాలుగా విస్తరించి ఉంటుంది. ప్రధానంగా 8 అష్ట లక్ష్ములు మనకి చాలా ప్రసిద్ధమే. ధనలక్ష్మి, ధాన్యలక్ష్మి, ధైర్యలక్ష్మి, విద్యాలక్ష్మి, సంతానలక్ష్మి, ఇటువంటివన్నీ కూడా 8 రకాలైనటువంటి విభాగాలుగా ఆ తల్లి 8 రకాలైనటువంటి లక్ష్మీదేవిని తిరస్కరించేటువంటి వాళ్ళు ఎవరుంటారో అందరూ కూడా కోరుకునేటువంటిది ముందుగా లక్ష్మీతత్వాన్ని కోరుకుంటారు. అందరూ సర్వకామ్యాలు సిద్ధించాలని కోరుకుంటారు, సర్వైశ్వర్యాలు కలగాలని కోరుకుంటారు. నాకు ఈ సంపద వద్దు అని చెప్పి అనుకునేటువంటి వాళ్ళు కూడా ఎవరు ఉండరు. అన్నిటికన్నా గొప్ప సంపద ఏంటి? మోక్ష సంపద. ఆ మోక్ష సంపదను కూడా అనుగ్రహించేటువంటి తల్లి మహాలక్ష్మి.
చంద్రముని యందు జ్యోత్స్నవు చంద్రవదన ప్రభవు వాసరకరుణందు పద్మనయన దాహశక్తివి పూబోడి దహనునందు మ్రొక్కెదను నీకు కళ్యాణలక్ష్మి అని చెప్పి శ్రీనాథుడు కాశీఖండంలో రాస్తారు. మహాలక్ష్మి తత్వాన్ని ఆయన అగస్త్యుడు మించగర్వాపహరణం చేస్తూ కొల్హాపురం దాకా వచ్చిన తర్వాత అక్కడ లక్ష్మీదేవిని స్తోత్రం చేస్తూ ఆయన చక్కని పద్య రచన చేస్తాడనమాట. అక్కడ అమ్మ అంతా నీవే వ్యాపించి ఉన్నావు, చంద్రుడిలో ఆ చల్లదనము నీవే, ప్రభవు వాసరు కరుణందు పద్మనయన. ప్రభ అంటే కాంతి, తేజస్సు, సూర్యుడిలో ఉండేటువంటి తేజస్సు నీవే, అగ్నిలో ఉండేటువంటి దాహశక్తివి కూడా నీవే, దహింపజేసేటువంటి శక్తివి కూడా నీవే. అటువంటి షోడశ కళారూపిణివైనటువంటి నిన్ను నేను ధ్యానిస్తూ ఉన్నాను అని చెప్పి మంచి పద్యాలు అక్కడ కాశీఖండంలో శ్రీనాథుడు, కవిసార్వభౌముడైనటువంటి శ్రీనాథుడు ఆయన వర్ణించుకుంటూ వస్తాడు కొల్హాపురంలో ఉండేటువంటి మహాలక్ష్మి దేవిని. మీ స్తోత్రాలు అనేక అనేకంగా ఉన్నాయన్నమాట. ఇంకా లక్ష్మీ అష్టోత్తరం అనేటువంటిది చాలా ప్రసిద్ధము. ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం. ఏ తల్లికి ఏ విధమైనటువంటి రూపాలు చెప్పుకున్నా, నామాలు చెప్పుకున్నా కూడా లోపలికి వెళ్తే తత్వమంతా కూడా ఒకటేనండి. ఇప్పుడు దుర్గా అష్టోత్తరం తీసుకోండి, దుర్గా అష్టోత్తరంలో కూడా దుర్గాదేవి వేరు, మహాలక్ష్మి వేరు, సరస్వతి వేరు, కాళికాదేవి వేరు, ఇటువంటివన్నీ కూడా ఏమీ ఉండవు. అన్నీ సర్వదేవతాత్మకమైనటువంటిది ఏ స్తుతి తీసుకున్నా కూడా అలాగే ఉంటుందన్నమాట. దుర్గా శివ మహాలక్ష్మీర్ మహాగౌరీ చ చండికా అని చెప్పిన మొదలవుతుంది అక్కడ దుర్గా అష్టోత్తర శతనామ స్తోత్రం. కాబట్టి ఆమె మహాలక్ష్మి, ఆమె దుర్గా, ఆమె చండిక, ఎన్ని రూపాల్లో చెప్పుకున్నప్పటికీ కూడా తల్లి రూపం అనేటువంటిది, పరమేశ్వరి రూపం అనేటువంటిది ఒకటే, తత్వం ఒకటే, ఆమె అనుగ్రహించేటువంటి సిద్ధులు కూడా ఒకటే. త్వయా వినా జగత్ సర్వం మృతతుల్యం చ నిష్ఫలం. నీవు ఎట్లాంటి దానివి తల్లి, నీవు గనక లేకపోయినట్లయితే ఈ జగత్తు మొత్తము కూడా మృతతుల్యంగా ఉంటుంది. జీవం అనేటువంటిది ఉండదు, అసలు కళ అనేటువంటిది ఎక్కడా కనపడదు. అటువంటి గొప్ప జీవ కళని నింపేటువంటి తల్లివి నీవు. స్వర్గే చ స్వర్గలక్ష్మీస్త్వం మర్త్యలక్ష్మీశ్చ భూతలే వైకుంఠే చ మహాలక్ష్మిర్దేవదేవి సరస్వతి గంగా చ తులసీత్వం చ సావిత్రి బ్రహ్మలోకగా అని ఈ విధంగా మహాలక్ష్మీదేవిని స్తోత్రం చేసేటువంటివి అనేక అనేక స్తోత్రాలు మనకి కనపడుతూ ఉంటాయి. అక్కడ మహాలక్ష్మి అన్నా, ఇక్కడ పరమేశ్వరి అన్నా, లలిత అని చెప్పిన అన్నా కూడా ఇవన్నీ కూడా ఒకే తత్వాన్ని మనకి తెలుపుతూ ఉండేటువంటి నామాలు. ఆ తల్లి యొక్క వైభవం, ఆ ప్రపత్తి అనేటువంటిది మనం వేడుకుంటూ ఉండాలి. తర్వాతి నామం మృడప్రియ. ఈ శ్లోకంలో చిట్ట చివరి నామం మృడప్రియ. మృడ అంటే ఏంటి? ఆనందము, సంతోషము. ఆ సుఖాన్ని ఇచ్చేటువంటి తల్లి, అటువంటి ఆనందాన్ని ఇచ్చేటువంటి తల్లి, దివ్యమైనటువంటి స్థితిని అనుగ్రహించేటువంటి తల్లి. ఈ విధంగా 53వ శ్లోకం సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూప మనోన్మణి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మి మృడప్రియ. ఈ నామాలు 53వ శ్లోకంలో ఇంతవరకు మనం చెప్పుకున్నాము.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.